ప్రభుత్వ సంక్షేమ పథకాలపై వైసీపీ దుష్ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాల్సిన బాధ్యత టీడీపీ నేతలదేనని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. జూన్ 23 నుంచి నెల రోజుల పాటు ఇంటింటికెళ్లి కూటమి సర్కార్ ఏడాది విజయాలను వివరించాలని నిర్దేశించారు. లీడర్ నుంచి కేడర్ వరకు ఈ విజయ యాత్రలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. జులైలో కార్యకర్తలు, నేతలకు శిక్షణా తరగతులు నిర్వహించనున్నట్టు ప్రకటించారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, టీడీపీ ముఖ్య నేతలు, గ్రామస్థాయి కార్యకర్తలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మహానాడు విజయవంతమైందని సేద తీరుద్దని, పార్టీ సంస్థాగత కమిటీలు పూర్తి చేయాలని శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అందరి అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకుని కమిటీల్లో స్థానం కల్పించాలని సూచించారు. కుటుంబ సాధికార సారథిగా ఉంటేనే ఎవరికైనా పదవులని స్పష్టం చేశారు. ప్రజలకు మనం ఏం చేశామో చెప్పడంతో పాటు వైసీపీ దుష్ప్రచారాల్ని తిప్పికొట్టాలని సూచించారు. కూటమి సర్కార్ ఏడాది విజయాల్ని తట్టుకోలేక ప్రత్యర్థులు మహిళల్ని అవమానిస్తూ భౌతిక దాడులకు దిగుతున్నారని దుయ్యబట్టారు. వైసీపీ హయాంలో కన్నా 3,205 కోట్లు అదనంగా ఖర్చు చేసి 25 లక్షల మందికి అదనంగా తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేస్తున్నామని చంద్రబాబు చెప్పారు. అయినా వైసీపీ నాయకులు బుద్ధి జ్ఞానం లేకుండా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ నెల 20న అన్నదాత సుఖీభవ కార్యక్రమం ప్రారంభిస్తామన్న సీఎం కూటమి ప్రభుత్వం చేసే ప్రతి మంచి పనిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చంద్రబాబు సూచించారు. రోజూ పార్టీ కార్యక్రమాలకు కొంత సమయం కేటాయించాలని, ప్రజలతో కలుపుగోలుగా మెలగాలని ఎమ్మెల్యేలకు చంద్రబాబు సూచించారు. పార్టీ అధికారంలో లేనప్పుడు కార్యకర్తలు అందించిన సేవలు వెలకట్టలేనివన్న చంద్రబాబు వారిని నాయకులుగా తీర్చిదిద్దుతామన్నారు. యోగాంధ్ర సన్నద్ధ కార్యక్రమాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.